నమస్తే, welcome to nhtv ప్రత్యేక చర్చకు స్వాగతం. భారత్లో ప్రమాదకర స్థాయిలో డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయి. ముఖ్యంగా 8-9 రాష్ట్రాల్లో ఇప్పటికే హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. కానీ అందరూ చెప్పేది భారతదేశం హిందూ దేశం అని చెప్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఓవరాల్గా చూసుకుంటే 75 నుంచి 80% హిందువులే ఉంటారు. కానీ ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ గనక ఇలాగే జరిగితే రాబోయే 10 నుంచి 15-20 సంవత్సరాలలో చాలా ప్రమాదకర స్థాయిలో ఉంటాయి. ఈ 9 రాష్ట్రాలకు తోడు మరికొన్ని రాష్ట్రాలు వీటికి యాడ్ అయినా కూడా ఆశ్చర్యపోనటువంటి అవసరం లేదు. ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ వల్ల ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది భారతదేశానికి, అలాగే హిందువులకు ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి? ఎందుకంటే హిందుత్వం గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఈ మధ్యకాలంలో. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్, అలాగే రచయిత, రాజకీయ విశ్లేషకులు raka sudhakar గారు అందుబాటులో ఉన్నారు. సుధాకర్ గారు నమస్తే అండి.
నమస్తే.
భారత్ విషయానికి వస్తే సుధాకర్ గారు, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇది మనం హిందూ దేశం అనే మీరు అంటారా? మీ అభిప్రాయం ఒకటి. చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా వేగంగా జరుగుతున్నాయి, కోర్టులు కూడా కొన్ని సందర్భాల్లో కన్సర్న్ వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇదే జరిగితే కనుక మరొక 15-20 సంవత్సరాల్లో ఇక్కడ హిందువులు కూడా మైనారిటీలో పడిపోతారు, అలాంటి ప్రమాదం మనకి పొంచి ఉంది 2047 కల్లా అని. ఇది అతిశయోక్త, వాస్తవమా? ఈ రెండు ప్రశ్నలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది హిందూ దేశమా కాదా?
ఇప్పటికే దేశంలో చాలా పాకెట్స్ లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఇప్పటికే చాలా పాకెట్స్లో బహుశా ఈ దేశంలో ఒక 8-9 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఒక అస్సాం మినహాయించి, మణిపూర్, త్రిపుర అని మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల హిందువులు మైనారిటీలు. ఈశాన్య భారతంలోని రాష్ట్రాల్లో మీకు ఒక 3 రాష్ట్రాల్లో హిందువులు మెజారిటీగా ఉన్నారు, మిగతా 4 రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు ఆల్రెడీ. అస్సాంలో, బెంగాల్లో, ఆ తర్వాత కేరళలో, ఈ 3 రాష్ట్రాల్లో కూడాను ముస్లిం డామినేటెడ్ పాకెట్స్ ఉన్నాయి. అస్సాంలో సదర్న్ అస్సాం, కేరళలో నార్దర్న్ కేరళ, వెస్ట్ బెంగాల్లో bangladesh బార్డర్లో ఉన్నటువంటి దినాజ్పూర్, 26 పరగణ, ఉత్తర 26 పరగణ, దక్షిణ 26 పరగణ, అదేవిధంగా మీకు మేదినీపూర్, మిడ్నాపూర్ అని అంటారు. ఈ ప్రాంతాలన్నింటినీ, అదేవిధంగా సుందర్బన్స్ ఉన్నటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడాను. సుందర్బన్స్ అంటే ఆ మధ్య చాలా పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి. మహిళల్ని తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇళ్లలో హిందూ మహిళల్ని ఉంచుకుని వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారని వచ్చింది సుందర్బన్స్ ఏరియా. ఇవన్నీ కూడాను ఈ ఏరియాస్లో ఆల్రెడీ hindus are minority. మీకు జమ్మూ కాశ్మీర్లోని జమ్మూ ప్రాంతము పూర్తిగా జమ్మూ ప్రాంతంలో హిందువులు ఒక 40-50% ఉంటే పూంచ్, రజౌరి, అఖ్నూర్ ఇటువంటి భీంబర్ గలీ ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా జమ్మూలో ముస్లిం మెజారిటీ ఉంది. అదేవిధంగా అంటే హిందువులు మైనారిటీగా ఉన్నారు. కశ్మీర్ లోయ గురించి ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇవి కాకుండా కూడా దేశంలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి షామ్లీ కావచ్చును, మొరాదాబాద్ కావచ్చును, ఆ తర్వాత ఈ ఇటువంటి ఏరియాస్ మన హైదరాబాద్లోని ఓల్డ్ సిటీ ప్రాంతం కావచ్చు, ఇట్లా there are definitely some pockets. Last time Lok Sabha ఎన్నికల టైంలో మాలెగాం ఉన్నటువంటి ధులే లోక్సభ నియోజకవర్గం అయితే చాలా క్లాసిక్ ఎగ్జాంపుల్. 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5 అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపులో bjp అభ్యర్థి ఆయన పేరు భామ్డే, అనిల్ భామ్డే అనుకుంటాను, అతను 1,92,000 ఓట్ల మెజారిటీతో ఉన్నారు. ఆ తర్వాత 6వ నియోజకవర్గమైనటువంటి మాలెగాం సెంట్రల్ ఓట్లను లెక్కించడం ప్రారంభిస్తే ఆ ఒక్క నియోజకవర్గంలో పడ్డ ఓట్లలో 1,92,000 ఓట్ల మెజారిటీని నలిఫై చేసి ఒక 4,000 ఓట్ల మెజారిటీ ఇవ్వగలిగేంతగా ఏకపక్ష ఓటింగ్ జరిగింది. కాబట్టి there are already many pockets in this country where జనాభా అసమతౌల్యం ఉంది. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఇప్పటికే ఉంది, ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. అదేవిధంగా ఉత్తరాఖండ్లో కూడా, ఉత్తరాఖండ్ దేవభూమి అది అంటారు, హరిద్వార్లో చాలా పెద్ద సంఖ్యలో మీకు నైనితాల్ కావచ్చును, హరిద్వార్ కావచ్చును, డెహ్రాడూన్ కావచ్చును, ఆ తర్వాత బహుశా గౌతమ్ బుద్ధ నగర్ అనుకుంటాను దాని పేరు, ఆ జిల్లా పేరు. అటువంటి జిల్లాలో జనాభా అసమతౌల్యం వచ్చింది. కాబట్టి మన దేశంలో కూడాను already there are pockets where there is demographic imbalance. 2047కి ఈ పాకెట్స్లో పరిస్థితి పూర్తిగా మారిపోయినా కూడా నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే జనరల్ hindu టెండెన్సీ ఏంటంటే మైనారిటీ పాపులేషన్ పెరుగుతున్న కొద్దీ, మతపరమైన ఘర్షణలు పెరుగుతున్న కొద్దీ ఆ ఏరియాని వదిలేసి వస్తుంది. ఇది జనరల్గా అన్ని చోట్ల జరుగుతుంది, బెంగాల్లో జరుగుతుంది, అస్సాంలో జరుగుతుంది, చాలా నియోజకవర్గాల్లో. నేను అస్సాంలో పనిచేసిన సమయంలో ఒక నియోజకవర్గం నేను 1971, 1981 రెండు ఓటర్ల లిస్టుల్ని కూర్చుని బూత్ వైజ్ లెక్క వేయించాను. అప్పుడు నాకు 1971లో లాహోరి ఘాట్ అనేటటువంటి constituency was a Bodo dominated constituency, Bodo అనే ట్రైబల్, hindu ట్రైబల్స్ మెజారిటీగా ఉన్నటువంటి constituency. By 1981 it has become a Bangladeshi Muslim dominated constituency. బోడోలకు సంబంధించినటువంటి 4-5 గ్రామాలు మాత్రమే మిగిలిన ఆ బోడోస్ అంతా ఎక్కడికి వెళ్ళారు అని లెక్క తీస్తే వాళ్ళందరూ వచ్చి వేరే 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 నియోజకవర్గాల్లో వచ్చారు, ఓటర్లుగా నమోదు కూడా చేసుకున్నారు. సో ఈ రకమైన ఇంబ్యాలెన్సెస్ 2047 నాటికి సొసైటీ గనక కరెక్టివ్ మెజర్స్ తీసుకోకపోతే, ప్రభుత్వం కానీ రకరకాల సంస్థలు కానీ అదేవిధంగా ప్రజల వైపు నుంచి కూడాను గట్టి చర్యలు తీసుకోకపోతే బహుశా పరిస్థితి దారుణంగా ఉండే, కనీసం ఈ పాకెట్ దారుణంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. మీకు తమాషా ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీకు పాత బస్తీలోని హఫీజ్ బాబా నగర్ వీటన్నిటిలో రోహింగ్యాలు ఉన్నారు. ఎవరు కంప్లైంట్ చేయాలి ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారని? రోహింగ్యాలు ఉన్నారు అన్నది నాలాంటి మీలాంటి సగటు పౌరుడు కంప్లైంట్ చేయాలి.
అక్కడ అవును అవును అవును.
సగటు పౌరుడు నాకెందుకు అని బయటకు వచ్చి, లేకపోతే ఆ ఏరియాకు వెళ్తే దెబ్బలు తినాలో, తన్ను తినాలో, లేకపోతే ఇంకోటి చేయాలో అని చెప్పి వెనక్కి వచ్చేస్తే ఏజెన్సీలు ఏ రకంగా మనం అన్ని ప్రభుత్వానికి అవుట్ సోర్స్ చేసేస్తున్నాం. అది తప్పంటాను నేను. హిందూ సమాజము అన్ని విషయాలను ప్రభుత్వానికి అవుట్ సోర్స్ చేసి ఎవరో modi కాపాడతారు, అమిత్ షా కాపాడతారు, yogi కాపాడతారని చెప్పేసి మనం మాత్రం ఓటీటీలు చూసుకుంటూ మనం హాయిగా ఉన్నట్లయితే మాత్రం జరగదండి. హిందూ సమాజంలోని ప్రతి ఒక్క వ్యక్తి కూడాను ఇది నా రెస్పాన్సిబిలిటీ అని భావించి పని చేయకపోతే, నేను మీకు తమాషా ఉదాహరణ చెప్తాను. ప్రాచీన శ్రీకృష్ణ మందిర్ అని పాత బస్తీలో ఉందండి.
ఓకే.
ప్రాచీన శ్రీకృష్ణ మందిర్ ఉన్నటువంటి ఏరియాలోని హిందువులందరూ కూడా 80s లో 90s లో సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. దేవాలయం ఉంది, చుట్టూ హిందువులు లేరు.
లేరు.
హిందువులు వాస్తవానికి ఇటువంటి దేవాలయాల్ని ఐడెంటిఫై చేసి పండగలకి, పబ్బాలకి తమ తమ ఏరియాల నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ దేవాలయాన్ని ఏకాదశికో పూర్ణిమకో దర్శించుకుని అక్కడ కొంత హిందూ యాక్టివిటీ ఉన్నట్లయితే దేవాలయానికి రక్షణ. మనము మన పిండి వంటలు, మన పేకాటలు, లేకపోతే మన మందు బాటిల్స్ లో హిందూ ఉండి యోగియో మోదీయో లేకపోతే ఇంకొకరో ఇంకొకరో కాపాడాలి అని చెప్పి భావించినట్లయితే హిందూ సమాజానికి రక్షణ ఉండడం కష్టం అండి. హిందూ సమాజము తమ దేవాలయాలు రెగ్యులర్గా వెళుతున్నామా లేదా, ఈ రకంగా అడ్వర్స్ ఏరియాస్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలకు మనం వెళ్తున్నామా లేదా, అంటే అనుకూలత లేనటువంటి దేవాలయాలకు వెళ్ళి నేను నా ఇంట్లో నేను రకరకాల హోమాలు, చండీ హోమాలు అవి చేసుకుని నేను హిందూగా గర్విస్తున్నాను. ప్రాచీన కృష్ణ మందిరం ఉంది, వడ్డేపల్లి వెంకటేశ్వర స్వామి మందిరం ఉంది, మనకి ఓల్డ్ జంగంమెట్ ఆ ప్రాంతంలో ఉంటుంది. ఇటువంటి దేవాలయాలకు వెళ్ళి హిందువులు సికింద్రాబాద్ నుంచి హిందువులు యాదగిరిగుట్టకి స్వర్ణగిరి మందిరానికి బండ్లేసుకుని వెళ్తున్నటువంటి వాడు ప్రాచీన శ్రీకృష్ణ మందిర్కో, వడ్డేపల్లి వెంకటేశ్వర స్వామి మందిర్కో, లేకపోతే కుర్మగూడ మాదన్నపేట ఏరియాలో ఉన్నటువంటి శ్రీరామ మందిర్కో వెళ్ళి కనీసం ఒక 200 మంది 300 మంది పండగలకి, పబ్బాలకి, పౌర్ణమికి, అమావాస్యకి, ఆదివారాలకి వెళ్తున్నారని మీకు యాక్టివిటీ ఉంటుంది. ఇవి మనం చేయవలసిన పనులు. మీరు బంగ్లాదేశీల్ని గుర్తించడం, రోహింగ్యాల్ని గుర్తించడం నెక్స్ట్ స్టెప్. కనీసం ఇది చేయండి. When the society doesn't do these things, that society is bound to fail. ఎందుకంటే నేను మీకు ఒక విషయం చెప్తానండి, రాజకీయ నాయకుడు ఎవరి నుంచి ఓట్లు వస్తే వాళ్ళ వైపు ఉంటాడు.
సహజంగానే. అవును.
సో హిందువు తన గురించి తాను ఆలోచించకుండా yogi కో, modi కో, అమిత్ షాకో, మోహన్ భాగవత్కో అవుట్సోర్స్ చేసి నా యొక్క సెక్యూరిటీ మీకు ఇచ్చేశాను అంటే నడవదు. తన సెక్యూరిటీ గురించి తానేం చేస్తున్నాడు, తన మందిరాల సెక్యూరిటీ గురించి తానేం చేస్తున్నాడు. యాదగిరిగుట్టకి స్వర్ణగిరికి అక్కడెక్కడో నెల్లూరులో స్వర్ణ మందిరం ఉంది, లేకపోతే ఎక్కడో బాసర్లో ఉంది, మనం వెళ్తాము, ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయాల్ని నేను పట్టించుకోను, ఈ ధోరణి ఎప్పటి వరకైతే ఇది దేశమంతా ఇదే సమస్య ఉంది.
కానీ ఇప్పుడు
కాబట్టి పొలిటికల్ పార్టీలో ప్రభుత్వాలు కాదు, ప్రజలు ఏ మేరకు మేల్కొన్నారు అన్నది ముఖ్యమైనది.
చాలా కరెక్ట్. అయితే ఈ సమస్య మీరు అన్నట్టుగా సమస్య అయితే చాలా తీవ్రమైనటువంటి సమస్యనే. కేవలం ప్రభుత్వాల మీద పార్టీల మీద ఆధారపడకుండా సంఘటితం కావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. దీనికి రకరకాల సొల్యూషన్స్ కొంతమంది అంటారు, మన జనాభాను పెంచుకోవాలి, కొన్ని కొన్ని ఏరియాస్లో వాళ్ళ జనాభా పెరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు పర్వాలేదు కనండి, ఇద్దరిని కాదు ముగ్గురిని కనండి అని చెప్పి ఎవరికి తోచినటువంటి సలహాలు వాళ్ళు ఇస్తున్నారు. సో మన జనాభాను పెంచుకోవడమా లేకపోతే వాళ్ళ జనాభాను ఉన్న వాళ్ళని తరిమేయలేరు. ఏంటి అసలు ఇది చాలా క్లిష్టమైనటువంటి సమస్య. ఇక్కడ అక్రమంగా వచ్చిన వాళ్ళని పంపించవచ్చు, అది కూడా జరగడం లేదు వాస్తవానికి. ఇది ఏంటి, దీని పరిష్కారం ఏంటి?
సార్, చంద్రబాబు నాయుడు జనాభాని పెంచుకోవాలి అన్నది వేరే కాంటెక్స్ట్. ఆయన హిందూ జనాభాని పెంచండి, హిందువుల సంఖ్యని పెంచండి అని అనలేదు.
సౌత్
దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ ప్లానింగ్ బాగా అమలవుతోంది కాబట్టి దక్షిణ భారతదేశం నంబర్లు తగ్గుతున్నాయి. పర్యవసానంగా ఉత్తర భారతదేశంలో ఫ్యామిలీ ప్లానింగ్ సరిగ్గా లేదు కాబట్టి ఉత్తర భారతదేశంలో ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు పెరుగుతున్నాయి. కాబట్టి ఇది ఇంబ్యాలెన్స్ ఉంది అన్న నేపథ్యంలో అన్నారు. ఆయన ఏదో హిందూ ప్రేమతోటో హిందూ ప్రయోజనాల కోసం అనలేదు. ఆయన కేవలం ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య మరింత అగాధము పెంచే రీతిలో ఆయన మాట్లాడారు. గట్టిగా ఎవరు మాట్లాడటం లేదు, కానీ ఆయన సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అని రెండు వేరువేరుగా చూసి మాట్లాడిన నేపథ్యం కాబట్టి చంద్రబాబు అన్న మాటని ఇక్కడ మనము వర్తింపజేయలేము. యాక్చువల్గా అది వేరే సందర్భంలో మాట్లాడారు.
okay, that okay okay
ఆయన మాట్లాడినటువంటి నేపథ్యం కూడా ఒక రకంగా కాస్త ప్రమాదకరమైనటువంటి ధోరణి, ఉత్తరం వేరు దక్షిణం వేరు అని భావించేటటువంటి ధోరణి ఏదైతుందో నేను దీనికి పూర్తి వ్యతిరేకి.
okay okay
నేను ఆ రకమైనటువంటి వాదనలోకి నేను వెళ్ళదలుచుకోలేదు.
okay
అయితే సాధారణ హిందూ సమాజానికి గుళ్ళకి వెళ్ళడం పెరిగింది, భక్తి పెరగడము, దేవుడికి దాన దక్షిణలు సమర్పించటము ధర్మరక్షణ కాదు. నేను నా ఇంట్లో చండీ హోమం చేసుకోవడము, లేకపోతే నా ఇంట్లో నందికేశుడు నోము చేసుకోవడము, లక్షవత్తుల నోము చేసుకోవడము ధర్మము కాదు. ధర్మము అంటే ఏదైతే సమాజాన్ని ధారణ చేస్తుందో, ధారణా ధర్మమిత్యాహు ధర్మో ధారయతి ప్రజా, ప్రజలను ధరించేది, ప్రజలను పోషించేది, ప్రజలకు రక్షణ కల్పించేటటువంటి వ్యవస్థల్ని బలోపేతం చేయనంత వరకు కొత్త గుడులు కట్టడం ద్వారా, కొత్త రకాల పూజల్ని ఇన్వెంట్ చేయడం ద్వారా, కొత్త రకాల దీక్షలకు బట్టలు వేసుకుని ఆ తిరగడం ద్వారా హిందూ సమాజ రక్షణ జరగదు. హిందూ సమాజ రక్షణ జరగాలన్నట్లయితే హిందువు తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల గురించి ఆలోచించాలి, తనకు సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏమిటి అన్నది బృహత్ ప్రయోజనాలు. కులము, వీటిని కులం ఉండాలి, కానీ కులం పేరిట దురహంకారము, కుల తత్వము ఇవి సరైనటువంటివి కావు. ఈ రకంగా వాడు మనవాడేనండి, మనం మన ఆవిడ కాబట్టి మనం అందరం పనిచేయడానికి ఫలానా నియోజకవర్గానికి వెళ్దామని, నాది మేడ్చల్లు కానీ నేను వెళ్ళి ఇంకొకడో నా కులం క్యాండిడేట్ ఉన్న చోట పోయి పనిచేస్తాను, ఇవన్నీ కూడాను మనకి హిందుత్వం లాగా కనిపించే బూటకాలు.
కరెక్ట్.
వాస్తవానికి ఇవి హిందుత్వం కాదు. హిందుత్వము అంటే హిందువులందరూ నా వాళ్ళు అన్నటువంటి భావన, నా యొక్క హృదయము. వివేకానందుడు అన్నాడు, హిందూ అన్న పదము వినగానే నీ శరీరము విద్యుచ్చక్తమై నీ నరనరాలు ఉత్తేజితమైతే నువ్వు హిందువి అన్నాడు. ఆ రకమైన భావన ఉండడము, మన ఏరియాకు సంబంధించినటువంటి అవేర్నెస్, సిచ్యువేషనల్ అవేర్నెస్ కానివ్వండి, నేను ఉద్దేశపూర్వకంగా ఇంగ్లీషు పదాలు వాడుతున్నాను, ఇవన్నీ కూడాను హిందువులకి చాలా అవసరము. ఇవి లేనంత వరకు రిచువల్స్ కానీ లేకపోతే రిలీజియస్ ప్రొసీజర్స్ కానీ అవి మనల్ని కాపాడలేవు. సమాజాన్ని రక్షించాలన్నట్లయితే మనం ఆలోచించవలసినటువంటి సంఘటితంగా ఉండడం, సమాజానికి వస్తున్నటువంటి సమస్యల విషయంలో ఏం చేయాలన్నది హిందువు ఆలోచించాలి. ఏదో నాలుగు కొత్త గుళ్ళు కట్టేయడము, కొత్త విగ్రహాలు పెట్టేయడము, ఇటువంటి ఈ మధ్య ఇటువంటి చాలా విచిత్రమైనటువంటి వ్యాధులు మనకి, వాడు హిందువు కాదు, వాడు హిందువు కాదు, వాడు ఫలానా, వాడి విగ్రహాలు పెట్టకూడదు, వీడిది ఇలా చేయకూడదు, ఈ రకంగా పూజ చేస్తే తప్పు, ఈ రకంగా మనలో మనము ఎంత మటుకైతే కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటామో మనకి సమాజానికి రక్షణ ఉండడం అనేది బయట external agencies can never provide protection to you. The protection కోసం కావలసినటువంటి ప్రయత్నం has to come from within. అది జరగనంత వరకు హిందూ సమాజానికి రక్షణ ఉండదు.
ఎగ్జాక్ట్. చాలా చక్కగా వివరించారు సుధాకర్ గారు. మీరు అన్నట్టుగా ఆ చైతన్యం రావాలి, ప్రభుత్వాల మీద వదిలేయడమో, పార్టీల మీద వదిలేయడమో, లేదా ఆ పార్టీ చూసుకుంటుందిలే అనేటువంటి ఉదాసీన వైఖరి కాకుండా హిందువులందరిలో కూడా చైతన్యం రావాలి. ఈ ప్రమాదాన్ని పసిగట్టి దానికి అనుగుణంగా ఒక సంఘటితంగా ఉంటే ఆ ప్రమాదం నుంచి మనందరం కూడా గట్టెక్కగలుగుతాం. ఆ మార్పు రావాలని మనందరం కూడా కోరుకుందాం. ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు raka sudhakar గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసుకున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. Thank you very much for joining us. హిందువులకు చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది అనేటువంటిది సత్యం. అది దాన్ని ఎదుర్కోవాలంటే కనుక తప్పనిసరిగా హిందువులందరూ కూడా కుల మత ప్రాంతాలను పక్కన పెట్టి ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఈ యొక్క సమస్యను మనం పరిష్కరించుకోగలుగుతాం అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.